Telangana రాష్ట్ర సాధన లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న పార్టీ రజతోత్సవ కార్యక్రమంలో తాను భాగస్వామి కావడం తన పూర్వజన్మ సుకృతమని మాజీ TTD board member Moramsetti Ramulu అన్నారు. పార్టీ ఆవిర్భవించి 25 వసంతాలు నిండిన సందర్భంగా సిద్దిపేట నుండి ఎల్కతుర్తి వరకు 25 సెంటర్లు ఏర్పాటు చేసి కేసీఆర్ బహిరంగ సభకు వెళ్తున్న వారికి ఉచితంగా అన్నప్రసాదం, అంబలి, నిమ్మరసం అందిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రంగదాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, బీఆర్ఎస్ నాయకులు తిరుమల రెడ్డి, రాము, శ్రీనివాస్ గౌడ్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యమం చేసిన కార్యకర్తలు అందరూ 25 సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమానికి తరలి వెళ్తున్నారన్నారు. తమ వంతుగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా అన్నం, అంబలి, నిమ్మరసం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
రాబోయే కాలంలో కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం మళ్ళీ మన గవర్నమెంట్ రావాలంటే టిహెచ్ఆర్ హరీష్ రావు గారు, కేటీ రామారావు గారు, కవిత గారు, సంతోష్ గారు, వీళ్ళు ఏంటంటే ఒక కారుకు 4 టైర్ల వల్లే వీళ్ళు ఉంటారు కాబట్టి రాబోయే కాలంలో కూడా రాజ్యం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు రాజు కావాలంటే కేసీఆర్ సాధ్యమన్న నినాదంతో ముందుకు పోవాలని దాదాపు 10,000 మందికి ఈరోజు అన్నమైతేనేమి, అంబలైతేనేమి, మజ్జిగ అయితేనేమి ప్రతి ఒక్కటి అరేంజ్మెంట్ చేసినాం. కాబట్టి రాబోయే కాలం రైతు రాజ్యం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టీఆర్ఎస్ మద్దతు పలకాలని పలుకుంటున్నాను.
బీఆర్ఎస్ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మురిమిశెట్టి రాములు అంకుల్ గారు 25 సెంటర్లలో ఈ అన్నదాన ప్రోగ్రాం పెట్టడం చాలా సంతోషం. ఇది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పండుగ రోజు. ఇక్కడ పబ్లిక్ చూస్తున్నారు, తండోపతండాలుగా వస్తున్నారు. కేసీఆర్ గారు ఎంత కష్టపడి ఈ రంగదాంపల్లి గడ్డ టీఆర్ఎస్కి పురిటి గడ్డ ఇది ఎక్కువ ఉంది. కేసీఆర్ గారు అంటే రంగదాంపల్లి ప్రజలకు కానీ సిద్దిపేట ప్రజలకు ఎంత ప్రేమ అందరికీ తెలుసు. ఈ అంతటి కార్యక్రమంలో రాములు అంకుల్ గారు భాగం పంచుకొని ఈ అన్నదాన ప్రోగ్రాం చేయడం ఎంతో సంతోషదాయకము.